హాయ్ అండి, గుత్తి కాకరకాయ fry అన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా చిన్న సైజు కాకరకాయలు పైన తొక్క తీసుకొని మధ్యలో ఘాటు పెట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా పక్కన పెట్టుకుంటే దానిలోని వాటర్ అంతా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు ఒక రెండు నిమిషాలు బాగా దూరగా వేగిన తర్వాత ఒక స్పూన్ నువ్వులు, నువ్వులు కూడా చిటపట అనే వరకు వేగిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలను ఒక పావు కప్పు తీసుకోవాలి. ఇలా ఎండు కొబ్బరి ముక్కలన్నీ వేసుకొని చిన్నగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కారానికి సరిపడా ఎండుమిరపకాయలు కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలి ఈ పప్పులన్నీ. ఇలాగా ఒక రెండు నిమిషాలు దూరగా వేగిన తర్వాత ధనియాలు ఒక స్పూన్ వేసుకోవాలి. ధనియాలు కూడా కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా కరివేపాకు అన్నీ దూరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇలా పప్పులన్నీ దూరగా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లార్చిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఐదారు చిన్నుల్లిపాయలు, ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని బరక బరకగా పొడి మిక్సీ చేసుకోవాలి. ఇలాగా మిక్సీ చేసుకొని పొడి పొడి పొడిగా ఉంటుందండి. ఇలా బరక బరకగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా మనం ఉప్పు పసుపు వేసుకున్న కాకరకాయ ముక్కలను బాగా పిండేసుకొని ఈ ఆయిల్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు దోరగా వేయించుకోవాలి. పై లేయర్ కొంచెం వేగే వరకు వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాలు ఈ కాకరకాయ ముక్కలను పైన క్రిస్పీగా కొంచెం వేగే వరకు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలన్నీ చల్లారిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ఈ పొడిని ఈ మధ్యలో కాకరకాయ మధ్యలో పెట్టుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకొని మొత్తం అన్ని కాకరకాయలు స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టఫ్ చేసుకుంటే ఇలా అయిపోయి ఉంటాయి కాకరకాయలన్నీ, ఇలా రెడీ అయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని స్టఫ్ చేసుకున్న చిన్న సైజు కాకరకాయలను ఒకదాని తర్వాత ఒకటి ఇలాగ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలు ఇలా సెట్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని లోపలిది మన పొడి మాడకుండా రెండు సైజులు తిప్పుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇలాగా దోరగా వేగే వరకు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఉడికిందో లేదో ముక్క చూసుకొని చివరిలో మిగిలిన పొడి కూడా వేసేసుకొని మనం మిక్సీ చేసుకున్న పొడి మొత్తం మిగిలింది కూడా వేసేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే గుత్తి కాకరకాయ fry ఇది అన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి.